అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఐపీఎస్ సుమారు 1 కోటి 36 లక్షల విలువైన 800 రికవరీ మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశారు. ఆపరేషన్ మోబీ ట్రాక్లో భాగంగా భారీగా సెల్ ఫోన్లు రికవరీ చేశారు జిల్లా పోలీసు. ఈ రోజున 1 కోటి 36 లక్షల విలువైన 800 మొబైల్స్ బాధితులకు తిరిగి అందజేసే కార్యక్రమాన్ని చేపట్టారు జిల్లా ఎస్పీ. ఆపరేషన్ మోబీ ట్రాక్ కింద కాకినాడ జిల్లా సైబర్ క్రైమ్ పోలీసులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, నెట్వర్క్ నిఘా మరియు డేటా విశ్లేషణ పద్ధతులు ఉపయోగించి భారీగా మొబైల్ ఫోన్ రికవరీ ఆపరేషన్ నిర్వహించి సఫలమయ్యారు. సెయిర్ పోర్టల్ ద్వారా వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా మొత్తం 800 మొబైల్ ఫోన్లు రికవరీ చేయబడింది అని, వీటి విలువ సుమారు 1 కోటి 36 లక్షల రూపాయలు అని, ఇప్పటి వరకు 10 విడతల్లో మొత్తం 5,37,77,000 విలువైన 3,351 మొబైల్ ఫోన్ రికవరీ చేశామని, ఆపరేషన్ మోబీ ట్రాక్ విజయవంతమైన ఆపరేషన్కు అధునాతన digital forensic, GPS tracking, IMEI tracing మరియు సైబర్ నిఘా టూల్స్ కారణమని జిల్లా IT core team తెలిపింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, జిల్లాలో మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు ఎంఎంటీఎస్ మోబీ ట్రాక్ ద్వారా లేదా సెయిర్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయడం వల్ల ఐఎంఈఐ ఆధారిత ట్రాకింగ్ మరియు డేటా అనాలిటిక్స్ పద్ధతుల ద్వారా ఫోన్లు త్వరితగతిన రికవరీ చేశారు. మొబైల్ రికవరీ విషయంలో రాష్ట్ర స్థాయిలో కాకినాడ జిల్లా మంచి ప్రగతి సాధించినట్లు తెలిపారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.